ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, జనవరి 25వ తారీఖు గురువారం పునీత పౌలు పరివర్తన పండుగ మహోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. పౌలు గారి యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. క్రీస్తు భగవానుడు ఆయనని తనను అనుసరించమని ఏనాడు కూడా ఆహ్వానించలేదు. ఆయన తనంతట తాను యేసు ప్రభుని కూడా ఆయన అనుసరించలేదు. ఆయన యేసు ప్రభు ప్రేమినటువంటి శిష్యుల్లో ఒక్కడు కానే కాదు. యేసు ప్రభుని ప్రేమినటువంటి అపోస్తుల్లో ఆయన ఒక్కడు కానే కాదు. క్రీస్తు ప్రభు జీవించినంత కాలంలో ఆయన కాలంలో జీవించిన ఒక వ్యక్తి కానీ ఆయనతో కలిసి ప్రయాణించిన వ్యక్తి కాదు. ఆయన సువార్తలో కానీ, దాని పరిచర్యలో కానీ, అద్భుతాల్లో కానీ పాలు పంచుకున్న వ్యక్తి పౌలు మహర్షి కానే కాదు. ఎవరి పౌలు మహర్షి? గొప్ప వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి, మంచి మేధావి. ఆయన ధర్మశాస్త్రాన్ని బాగా ప్రేమించాడు. కనుక క్రీస్తు భగవాన్ని ఎందుకోగానే ఆయన అనుసరించలేకపోయాడు. క్రీస్తు భగవాన్ చనిపోయిన తర్వాత ఆయన శిష్యులు సువార్త పరిచర్యను చేస్తున్నప్పుడు ఆది క్రైస్తవులను హింసించడానికి వచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క పౌలుడు. ఆ రోజు ఆయన్ని సౌలు అని పిలిచేవారు. ఆయనకున్న ఏకైక లక్ష్యం ధర్మశాస్త్రం మాత్రమే శాశ్వతము. ఎవరు వచ్చినా కానీ వారు ధర్మశాస్త్రం వ్యతిరేకంగా జీవిస్తున్నారు, అనుసరిస్తూ ఉన్నారు, ప్రజలను వెంట వేసుకుని తిరుగుతున్న భావంతో యేసు భగవానికి ఆయన ఇబ్బంది కలిగించకపోయినా ఆయన శిష్యులకు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నిస్తున్న వ్యక్తి ఈ సౌలుడు. కానీ క్రీస్తు భగవానుడు హింసిస్తున్నటువంటి ఈ సౌలుడిని పౌలుగా మార్చెను. ఆయన దమస్కా వెళ్తున్న నగరంలో పరివర్తనకు దేవుడు చక్కటి అవకాశం కల్పిస్తూ ఉన్నాడు. ఆయన ప్రజలను హింసించడం కోసం, వారి బందీలను చేయడం కోసం, వాళ్ళ తలను తెగ నరకడం కోసం సిద్ధమై ఒక సైన్యంగా బయలుదేరినప్పుడు క్రీస్తు భగవానుడు మార్గం మధ్యలో అతడు నేలపై పడేటట్టుగా వెలుగును పంపించడం, తన యొక్క దివ్య దర్శనాన్ని అతనికి ఇవ్వటం, అక్కడ కళ్ళు పోగొట్టుకోవడం, దేవుడు పంపించడం గొప్ప ప్రవక్త దగ్గరకు పౌలు మహర్షిని దేవుడు పంపించడం, అక్కడ కొన్ని రోజుల పాటు అంధకారంలో జీవించిన తర్వాత ఆత్మ పరిశీలన చేసుకోవటం మొదలుపెట్టాడు పౌలు మహర్షి. అప్పుడే దేవుని యొక్క దివ్య దర్శనాన్ని గుర్తు చేసుకొని దేవుడి నుండి ఆయన ఒక పిలుపుని అందుకొని తన పాత జీవితాన్ని, తన కండ్లలో మోసుకుపోయినటువంటి ఆ మరకలన్నీ కూడా రాలిపోయినప్పుడు పాత స్వభావాన్ని ఆయన పారివేసి నవనూతనమైన నూతన సృష్టిగా పౌలు మహర్షిగా ఆయన రూపొందించి క్రీస్తు కోసం జీవించడం ఆరంభించాడు. ఎవరైతే హింసించారో ఆయన హింసలు పొందడానికి సిద్ధమయ్యాడు.
ఎవరైతే యేసునామాన్ని తిరస్కరించాడో తిరస్కరించే వ్యక్తులకు సువార్తను పరిచయం చేయటం మొదలుపెట్టాడు పౌలు మహర్షి. అలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. దేవుడు ఎవరిని ఎప్పుడు ఏ విధంగా తన సువార్త పరిచర్య కోసం పిలుస్తాడో మనకెవరికి తెలియదు ప్రియమైన విశ్వాసులారా. కనుక పౌలు మహర్షి పరివర్తన మనకందరికీ కూడా గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. క్రీస్తు భగవాన్ని అనుసరించడం ఎంతో ప్రాముఖ్యమైనది. ఈనాడు ఇదే పౌలుడు ఈ పరివర్తన వల్ల అన్యుల అపోస్తులుగా పిలువబడ్డాడు. పౌలు మహర్షిని పిలవడం వల్ల ఈనాడు బైబిల్ గ్రంథంలో ఆయన 14 లేఖలు రాశాడు. గొప్ప సత్యాన్ని ప్రపంచానికి తెలియపరిచాడు. కనుక గొప్ప దేవుడని, అపురూపమైన దేవుడని, మరి ముఖ్యంగా పౌలు మహర్షి క్రీస్తు శ్రమల గురించి, మరణం గురించి, సిలువ విలువల గురించి ఆయన ఎక్కువగా ప్రకటింపజేశాడు. ప్రియమైన విశ్వాసులు, ఈనాడు మనం క్రైస్తవులుగా మారామంటే భారతీయులం పౌలు మహర్షిలో ఉన్నటువంటి ఆ పరివర్తన మనకు ఒక పునాది రాయిగా, ఒక మార్గచూపరిగా మారిందని మనమందరం విశ్వసించాలి. కనుక పౌలుని అనుసరిస్తూ మనం కూడా, ప్రభువా, నా జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించండి, నాలో ఉన్న పాపపు జీవితాన్ని తొలగించండి, పౌలు వారి నవనూతనమైన జీవితాన్ని నాకు దయచేసి మిమ్మల్ని అనుసరిస్తూ ప్రకటించే భాగ్యాన్ని నాకు దయచేయమని ఈ పండుగ రోజు మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. పౌలుని దీవించిన దేవుడు, పౌలుని ఎన్నుకున్న దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా దీవించాలని, ఎన్నిక చేసుకోవాలని, మనం ప్రపంచానికి మనం ఆదర్శమైన వ్యక్తులుగా కావడం కోసం ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక.